మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
భీమవరం నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పులపర్తి రామాంజనేయులు గెలుపు కోసం కార్యకర్తలు, నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున అందరింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ప్రజెంట్ మనం భీమవరం మండలం అయినటువంటి ఎల్వేనపురం గ్రామం వచ్చి ఉన్నాం. ఇక్కడ ఉన్న కార్యకర్తల, నాయకులను అడిగి తెలుసుకున్నాం. సార్, మీరందరూ కూడా ప్రచారం చేస్తున్నారు, ఏ విధంగా ఉందండి ప్రజల నుంచి స్పందన?
ఈ రోజున ఎల్వేన్పురం గ్రామం వెళ్తుంటే అందరూ కూడా ఎదురు వచ్చి మరి మేము ఉమ్మడి అభ్యర్థి అంజిబాబు గారిని అలాగే బీజేపీ అభ్యర్థి వర్మ గారిని మంచి మెజార్టీలో గెలిపిస్తామని అందరూ చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే 5 సంవత్సరాలు అయింది ఈ రోడ్లు వేసి. భీమవరం నుంచి బయలుదేరితే 3 గంటలు పడుతుంది ఇక్కడికి రావాలంటే. ఇవన్నీ కూడా చూసి జనాలకి ఇసుకుపోయి ఉన్నారు. ఇప్పుడు జనం అంతా కూడా ఎప్పుడొస్తా ఎలక్షన్ అని చెప్పి ఆనందంలో ఉన్నారు.
తాగునీరు కూడా చాలా.
తాగడానికి కూడా వాటర్ లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు జనం అంతా కూడా.
ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాల ద్వారానే మా విజయం ఖాయమవుతుందని చెప్పుకొస్తున్నారు.
పథకాల వల్ల విజయం ఖాయం అంటే అండి, పథకాలు అనేది అభివృద్ధితో కలిసిన పథకాలు ఉండాలి తప్ప ఈ పథకాలు అనేది తెల్లారే పొద్దునగా 1వ తారీఖు 6ంటికి వచ్చి పెన్షన్ ఇస్తే మధ్యాహ్నం 10ంటికే చేతిలో వాళ్ళు తీసుకున్న డబ్బులు లేని పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున పరిస్థితి ఏంటంటే పథకాలను జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నాడు తప్ప ఎట్టి పరిస్థితుల్లో పథకాలు కూడా జనాల దగ్గర లేవు. ఇవాళ అన్ని విధాలుగా జనం నష్టపోయారు. దానికి నిదర్శనం ఏంటంటే ఏదైతే మరి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన వ్యక్తి అంజిబాబు గారు మూడోసారి ఇక్కడ పోటీ చేస్తూ యాట్రిక్ కొడతానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్య పాలన. ఈ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గారు చేయలేని అభివృద్ధి దీనికి నిదర్శన. 3 వంతులు ఉన్నాయి మనకి ఎలందూరు ట్రైన్ మీద అప్రోచ్మెంట్ అవి 3 నిర్మించింది మన పులపర్తి రామాంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉండగానే. మరి ఆ 3 వంతులకి కూడా అప్రోచ్మెంట్ వంతుల కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఇప్పుడు వచ్చి 5 సంవత్సరాలు పూర్తయిన అప్రోచ్మెంట్ చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇంకే రకంగా చూసి వంతెనేస్తారో, ఏ రకంగా చూసి వీళ్ళకి ఓటేస్తారు? ఏంటి ప్రజావేదిక కూల్చేసినందుకు వేస్తారా? ఇసుక బ్రాండ్ చేసేసినందుకు వేస్తారా? అమరావతిని 3 ముక్కలు చేసేసినందుకు వేస్తారా? 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు తీసేసినందుకు వేస్తారా? నకిలీ మద్యాన్ని నమ్ముతూ మరి ఈ జగన్మోహన్ రెడ్డి అతని మద్యం సెంటర్ని ప్రభుత్వం షాపుల కింద పెట్టి మరి ఎంతో మంది ప్రాణాలు తీసినందుకు మరి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీకి ఓటేస్తారనేది స్థానికంగా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆవేదనతో ఉన్నారు. ఇవాళ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసిలా లేరు. తప్పనిసరిగా మన అంజిబాబు గారు 50,000 ఓట్ల మెజార్టీతో ఈ భీమవరం నియోజకవర్గంలో గెలుస్తానికి ఉమ్మడి అభ్యర్థిగా ఆయన రెడీగా ఉన్నారు. అలాగే వర్మ గారు కూడా బీజేపీ నుంచి గెలుస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ విధంగా ఉండబోతుంది?
ప్రస్తుతం పథకాలు పథకాలు అని చెప్పి పథకాలు ఎర చూపించి ఓటు కోసం ఆశిస్తున్నారు. ప్రగతి అయితే శూన్యమైంది. పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడేలా ఉంది. ఇంకేదంటే వాళ్ళ పిల్లలకి ఏదో ఫీజు రీయింబర్స్మెంట్ అనో ఇంకోటనో ఇచ్చి వాళ్ళని ఒక రకంగా కొంచెం ఇబ్బంది పెట్టడం తప్పితే దానివల్ల పెద్దగా ప్రయోజనం కనిపించట్లేదు. అలాగే ఇంతకు ముందు మీరు చెప్పినట్టుగా అన్నా క్యాంటీన్లు కానీ రకరకాల మిగిలినవన్నీ కూడా వీరు దుస్థితి పాలు చేశారు. ఎంచేదంటే ఎక్కడికక్కడ ఏది కూడా డెవలప్మెంట్ లేదు. ముందు రాష్ట్రానికి డెవలప్మెంట్ కావాలి. మనకు వచ్చిన ఆదాయంలో ఖర్చు పెట్టాలి కానీ ఆదాయం లేకుండా దాన ధర్మాలు చేస్తే రాష్ట్రం అధోగతి పాలవుతుంది.
భీమవరం నియోజకవర్గం నుంచి ఎర్రంశెట్టి శివకృష్ణ అండి నేను మాట్లాడేది. ఇప్పుడు మనం వైఎస్ జగన్ గారి పరిపాలనలో ఉన్నాం. వైఎస్ జగన్ గారికి అందరూ రాజశేఖర్ రెడ్డి తనయుడు, రాజశేఖర్ రెడ్డి పరిపాలనకు వారసుడేమో అనుకుని ఓటేశారు. కానీ ఆయన గెలిచాక నేను రాజశేఖర్ రెడ్డి పరిపాలన కాదు, మా తాత రాజారెడ్డి ఫ్యాక్షనిజానికి వారసుని అన్న విధంగా పరిపాలిస్తున్నాడు. ఈ రోజు 2019కి ముందు ప్రజాస్వామ్యం ఎలా ఉండేది, ఈ రోజు ప్రజాస్వామ్యం ఎలా ఉంది. 2019 తర్వాత మీకు 2019 ముందు ఎలక్షన్ అవగానే అక్కడితో వదిలేసుకుని మరి ఎవరి దినచర్యలో వాళ్ళు ఉండేవారు ప్రజలు, రాజకీయ నాయకులు కూడా. ఈ రోజు 2019 టు 2024 ఆ రోజు కక్ష సాధింపు చర్యలతో ఆ రోజు జరిగిన అవమానాలను గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని, ప్రతిపక్ష నాయకుల్ని కక్ష సాధింపుల చర్యలతోనే పరిపాలన కొనసాగించాడు. డెవలప్మెంట్ అన్నది, అభివృద్ధి అన్నది ఏనాడు ఆయన మర్చిపోయాడు. దాని అర్థం కూడా ఆయనకి తెలియదు. కేవలం ఆయన చేసే పరిపాలన అంతా కూడా దేని మీద దృష్టి పెట్టాడంటే ప్రతిపక్ష నాయకుల్ని విమర్శించడం మీదే ఆయన దృష్టి పెట్టాడు. ప్రతిపక్ష నాయకుల్ని జైలుకి తీసుకెళ్ళడం, కేసులు పెట్టిస్తాం, వీటి మీద ఆయన దృష్టి అంతా కేంద్రీకరించాడు. కాబట్టి ఈ పరిపాలన అంత చెత్త పరిపాలన ఏమీ లేదు. నిరుద్యోగం గురించి చెప్పుకోని అవసరం లేదు. ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి కనీసం మొన్న మెగా డిఎస్సి అన్నాడు. ఆ డిఎస్సి కూడా ఎన్ని వేల పోస్టులకి రిలీజ్ చేశాడు, ఎన్ని లక్షల పోస్టులు ఉంటే కొన్ని వేల పోస్టులకు మాత్రం అతను రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నాడు. అవి కూడా అతి సాదా సీదా జాబులు, పెద్ద జాబులు ఏమీ అతను రిలీజ్ చేయలేదు. నిరుద్యోగ యువత ఈ రోజు ఇదివరకు రైతుల ఆత్మహత్యలు అని మనం చెప్పుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు నిరుద్యోగ యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నిరుద్యోగం వల్ల. ఇక ఇలాగ ఉంటే ప్రతి ఇండస్ట్రీ మన ఇది రాష్ట్రం నుంచి తరిమేయబడింది. ఈ రాజశేఖర రెడ్డి కేవలం ఈ రాజారెడ్డి మనవడు పరిపాలన వల్ల, ఈ ఫ్యాక్షనిజం పరిపాలన వల్ల ప్రతి ఇండస్ట్రీ మనకు అమరాన్ వెళ్ళిపోయింది, లులు మాల్ వెళ్ళిపోయినాయి. ఇలా అనేకమైన పరిశ్రమలు మన ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తేనే దడుచుకు వచ్చే పరిస్థితిలో ఉన్నాయి. ఇక కొత్తగా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవ్వదు. మన యువతకు మాత్రం తెలంగాణ, కర్ణాటక వెళ్ళి బతకాల్సిందే, చెన్నై. ఈ విధంగా చేశాడు. ఇతని పరిపాలన అంత వరస్ట్ ఇంకే లేదు. ఖచ్చితంగా మనం నాయకత్వం మార్చుకోవాలి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం తీసుకురావాలి.
గత వైసీపీలో పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ జనసేనలో చేరుతున్న ప్రధాన కారణం ఏంటండి?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు
పేరు చెప్పండి.
ఎలవెన్పురంలోని ఇదివరకు అయితే ఎలక్షన్ జరిగేంత వరకు రాజకీయం ఉండేది. 2-3 రోజుల తర్వాత అందరూ కలిసిపోయారు. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు బలసత్తులుగా ఉన్నారు కానీ ఒకళ్ళు కలుసుకుంటాం లేదు, ఆ దుస్థితి కూడా లేదు. అలాగే అభివృద్ధి లేదు. ఇక్కడ ఎలవెన్పురం అంతా ఆక్వా చెరువులు, కరెంటు సబ్సిడీ చేశారు. అలాగే నీటి సంఘంలో కాలంలో మొత్తం పూడికిపోయింది, పంట నీరు లేదు, అన్ని విధాలుగా రోడ్లు బాగోలేదు. ఇప్పుడు వచ్చే కన్నించి కాడికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అభివృద్ధి అనేది లేదు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను.
పురం గ్రామం భీమవరం మండలం ఉందో ఈ మండలాలన్నీ కూడా రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నీటి వ్యవస్థ కానీ అన్నిటితోని కూడా సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి తప్ప ఈ 5 ఏళ్ల కాలంలో ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. అభివృద్ధి పేరుతో చెప్పి ప్రజలు నాశనం చేశారు. కాబట్టి రానున్న కాలంలో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అంజిబాబుకి మేము అంతా కూడా ప్రసారం చేసి భారీ విజయాన్ని చేకూరుస్తామని కార్యకర్తలందరూ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సంటితో అరుణ్, అమరావతి గారు.